అండి నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు సుంకేసుల రోడ్లో సిరినోబుల్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ త్రిబుల్ బెడ్రూమ్ flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా మన స్కందాంశి వాళ్ళది మన్నత్ అని ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దాని బ్యాక్ సైడ్ అవుతుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అంతా కూడా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. ఇందులో వచ్చేసి ఫ్లోర్కి 4 ఫ్లాట్స్గా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. ఎవ్రీ ఫ్లాట్ సపరేట్ సపరేట్గా ఉన్నట్టుగా ఉంటాయి, అంటే ఎదురెదురుగా ఫ్లాట్స్ అట్లా లేకుండా కొంచెం స్పెషల్గా దీన్ని డిజైన్ చేసి ఉన్నారండి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. సుమారుగా 1500 SFT వరకు దీని యొక్క కన్స్ట్రక్షన్ బిల్ట్ ఏరియా ఉంటుందండి. ఇందులో మీరు పూర్తి బెడ్రూమ్స్ అవన్నీ సైజెస్ అబ్జర్వ్ చేసినట్టయితే చాలా స్పేషియస్గా దీన్ని డిజైన్ చేసి ఉన్నారు. 3 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్, అలాగే పూజ గది కూడా ఉంటుంది. బాల్కనీ స్పేస్ కూడా ఉంటుందండి. మీకు బ్యాక్ సైడ్ క్లాత్ వాషింగ్ కోసం కిచెన్ కానుకొని ఒక స్పేస్ వదిలి ఉన్నారు. సో అండ్ ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లోనే సేల్కి ఉందండి. దాదాపుగా 1500 స్క్వేర్ ఫీట్లు అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈచ్ SFT 4600 రూపాయల వరకు చెప్పి ఉన్నారండి. ఏదైనా ప్రైస్ నెగోషియేషన్ కావాలంటే డైరెక్ట్గా ఓనర్తోనే సిట్టింగ్ ఉంటుంది, మీరు ప్రైస్ నెగోషియేషన్ ఏదైనా చేసుకోవచ్చు. ప్లస్ ఒక 2 lakhs వరకు కార్ పార్కింగ్ కాస్ట్ ఒకటి ఉంటుందని చెప్పి చెప్పారు. మీకు ఈ యొక్క పూర్తి వీడియోలో కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఏ విధంగా డిజైన్ చేస్తున్నారు, ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు అదంతా కూడా మీకు తెలుస్తుంది. లొకేషన్ పరంగా చూసుకుంటే రోడ్ నుంచి కూడా చాలా తక్కువ డిస్టెన్స్లోనే ఉంటుందండి. జస్ట్ ఒక 200 మీటర్స్లో ఈ యొక్క ఫ్లాట్ని చేరుకోవచ్చు. అండ్ సరౌండింగ్ అంతా కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అదంతా కూడా కన్స్ట్రక్షన్ నీట్గా చేసి ఉన్నారండి. అండ్ ఇక్కడ నుంచి మీకు రైల్వే స్టేషన్ కానీ మరియు అశోక్ నగర్ కానీ, ఇటువైపుగా వస్తే మున్సిపల్ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా మీకు కొంచెం దగ్గర అవుతాయి. ఇక్కడంతా కూడా మంచి ల్యాండ్ వాల్యూ ఉందండి. ఎదురుగా వాళ్ళు స్కంద వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసే వాటిల్లో కూడా మంచిగా దాదాపుగా వాళ్ళు 4700 4800 వరకు ఈచ్ SFT cost పెట్టి ఉన్నారు. అండ్ అది ఇంకా కన్స్ట్రక్షన్ స్టేజ్లోనే ఉంది. ఇప్పుడు ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు రెడీ టు మూవ్ స్టేజ్ అండి. జస్ట్ కన్స్ట్రక్షన్ ఓవరాల్గా అంతా ఫినిష్ అయిపోయింది, జస్ట్ జాయిన్ అయిపోవడమే ఉంటుంది. ఇంకేదైనా ప్రైస్ నెగోషియేషన్ కావాలంటే డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని మీరు రేట్ తగ్గించుకునే ప్రయత్నం చేయవచ్చు. అండ్ బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మీకు అందుబాటులో ఉంటుంది. సుమారుగా 75-80% వరకు మీకు లోన్ ఛాన్స్ ఉంటుంది. ఇంకా మిగతాది క్యాష్గా పే చేసుకుంటే సరిపోతుంది. సో పూర్తి వీడియో మీరు చూసిన తర్వాత మీకు ఈ కన్స్ట్రక్షన్ క్వాలిటీ కానీ, ఇక్కడ ఇచ్చిన స్పేసెస్, ఈ ప్లాన్ విధానం కానీ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే గిన డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒకసారి లైవ్లో చూసి మిగతా వివరాలన్నీ ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు. Thank you so much అండి.